ఏంటది ఇది? చెప్పు.
బ్రెడ్ ఏముంటుంది? బ్రెడ్
బ్రెడ్తో ఇప్పుడు
ఎంత అనుకున్నా? యాభై.
బ్రెడ్తో ఏం చేయాలి?
బ్రెడ్ హల్వా చెయ్యి,
బ్రెడ్ హల్వా చేయాలా?
నేను తింటాలే.
ఓకే.
ఇగో ఓన్లీ ఆరు పీసులు చెయ్యి, చాలా వచ్చింది ఆరు పీసులే, సరేనా?
ఇవేంటవి ఇట్లా కట్టుకొచ్చినావు ఏంటి?
లేవు అసలు, విడిగా లేవు ఏడా. అందులో మరీ పదికి పది వేసాడు.
చెప్పాలా నేను?
కట్ చేయాలి.
చేస్తా ఉండు. హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే టైం వచ్చేసి మధ్యాహ్నం మధ్యాహ్నం అవుతుంది కదా, మధ్యాహ్నం టూ టూ అవుతుంది. ఇంకా అందుకని ఇప్పుడైతే ఖుషి అయితే నిద్రపోతుంది. ఇంకా అందుకని బావ అయితే బ్రెడ్ తీసుకొచ్చాడు, బ్రెడ్ హల్వా చేయాలంట ఇప్పుడు. ఓకే, ఇవన్నీ తీసుకొచ్చాడు, కిస్మిస్లు, జీడిపప్పులు, యాలకులు, నెయ్యి ప్యాకెట్స్, బ్రెడ్ ఇవన్నీ అయితే తీసుకొచ్చాడు. ఆయిల్ కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇప్పుడు బ్రెడ్ హల్వా ఎలా చేసుకుందామో చూసేయండి.
ముందుగా ఏం పెట్టాలి?
పాలైతే కాదు,
పాలు. ఇదిగో చిన్న గ్లాస్లో పోతావా?
ఎందుకు
ఎందుకు వద్దా?
వద్దులే, అలా ఉండని వారిపోతాయి.
కట్ చేసుకుంటాం ముందు.
ఏ
మరీ నాలుగే వచ్చినాయి.
అంతే, నాలుగు నాలుగే ఉన్నాయి అన్నిట్లో. మళ్ళీ ప్యాకెట్ ఐదు రూపాయలు. అదే చెప్పింది మరి నేను నీకు.
ఒకసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెద్దామా?
ఇదిగో ఇవి కట్ చేయాలి. పక్కన ఉండండి, కింద పడిపోతుంది మొత్తం.
ముక్కలు కోసానా రెండు చాలా
ప్లేట్లోనే పోయొచ్చు. సరే వద్దులే, ఆడ పెట్లే అయితే.
అవైతే అక్కడ ఉన్నాయి. నెయ్యి కూడా దాంట్లో వేసేసేద్దాంలే.
అయ్యా ఆంధ్ర
ఆయిల్ ప్యాకెట్, బ్రెడ్ సిక్సా
సిక్స్ చాలు, అదే ఎక్కువ అవుద్ది, క్వాంటిటీ ఎక్కువ అవుద్ది.
తింటారుగా అందరూ.
సరే ఒక ఎయిటీ సిక్స్కి ఇదిగో చూడు ఎంత వచ్చింది. ఎన్నేసా?
ఎయిట్ అవి ఇవన్నమాట కావాల్సిన పదార్థాలు అయితే.
నూనె,
ఆయిల్, బ్రెడ్ పీసెస్, నెయ్యి, ఇవి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్ చేద్దాం ఎలా చేయాలో. కావాల్సినవన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేస్తారో చూద్దాం. ఫస్ట్ ఈ సైడ్స్ బ్రౌన్ అనేది తీసేసుకుందాం. బ్రెడ్కి బ్రౌన్ పార్ట్ అనేది ఫోర్ సైడ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే పీసెస్ చేసుకుందాం అనమాట. ఇలా ఒకసారి ఇలాగా అంతే. ఇవి కూడా అలానే కోసేసుకుందాం. ఓకేనండి.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు నెక్స్ట్.
ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని ఇవైతే వేపుకుందాం.
సిజర్ తీసుకోవాలి. సంగం నెయ్యా? ఓ పేరుకుపోయినట్టుందా? పోయిందా? ఇటు కింద
ఇవన్నీ వేసుకొని వేపుకుందాం. ఇవి పడేసి
చిట్టి
దేనికి
చిట్టి సౌండ్ తగ్గించవా చిట్టి. అవి చూడటానికి ఎట్లా ఉంటాయంటే వేపకాయలు ఉంటాయి చూసావా, అట్లా ఉంటాయి.
వేపుకున్నాం కదా, తీసేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే వేసుకొని బ్రెడ్ ముక్కల్ని బాగా అయితే ఎర్రగా వచ్చేది ఈ కలర్లో, ఈ కలర్ వచ్చేదాకా అయితే వేపుకున్నాం.
ఇక్కడేనా?
వేసేయి.
చూడండి. అబ్బో ఏంది ఎండలో, మామూలు లేదు ఎండ. ఈ వీడియో అయితే నేను సోమవారం తీసిన వీడియో అండి, ఈరోజు అప్లోడ్ చేస్తాను. అంటే ఇంకా పని లేదు కదా, అందుకని అయితే తీసాను. ఖాళీగా ఉంటే ఎందుకు లేని ఏదో ఒకటి తీద్దాం అన్నట్టు. ఆ రెండు బాగా వచ్చినాయి.
ఇప్పుడే కదా వేసింది.
మొత్తం అయితే ఇట్లా రావాలంట బ్రౌన్ కలర్లో. పుచ్చగింజలు అయితే ఇంకా భలే టేస్ట్ వచ్చింది. ఏందిరా?
ఇప్పుడైతే షుగర్ పాకం పట్టుకున్నాం, సరిపోదా? షుగర్ వేసుకొని
సేమ్ అంత వేసినా అంతే నీళ్ళు పోయి దాంట్లో పోయి.
వాటర్ పోసుకున్నాం.
అంతే నేను కూడా తాగుతా. ఏమాకు
ఖుషి లాగా వస్తుంది అందులో.
తాగు. అబ్బో చెమటలు కారిపోతున్నాయి.
మూత పెట్టేసాడు పెట్టేసారు.
ఫ్రిడ్జ్లో పెట్టమాకు, పక్కన పెట్టు.
ఫుడ్ కలర్ లైట్గానా
వద్దులే బాగా, ఇది న్యాచురల్గా ఉంటేనే బాగుంటుంది కలర్.
ఇదో లైట్గా జిడ్డు జిడ్డుగా అవుతుంది కదా, తీసేయచ్చు. ఇంకా అవి వేసేయచ్చు దీంట్లో. లైట్గా జిగురు పాకం లైట్గా రావాలి, కొంచెం పాకంలాగా.
ఇట్లా తెరవాలి. అందుకు ఎప్పుడు చేసావా మీ ఇంటికాడ?
ఇదో ఇలా లైట్గా జిగురు జిగురుగా అయితే పాకం కొంచెం లైట్గా వచ్చినట్టు. ఇక దీంట్లో బ్రెడ్ ముక్కలు అయితే వేసేసుకుందాం.
వేసేయి రెండు రెండు మూడు అట్లా వేసేయి.
వాటర్ చేంజ్ అవుతుంది. ఇవి మెత్తబడాలి, ఇందా గట్టిగా ఉన్నాయి కదా.
బాగా పీల్చుకుంటుంది.
ఇదిగోనండి, ఇలా అయితే మొత్తం పీల్ చేసుకొని ఇలా ఉడుకుతూ ఉండాలన్నమాట. బొ బుడగలు వస్తూ ఉండాలి. ఇంకా ఆ మూమెంట్లో లైట్గా సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకప్పుడు కాచి చల్లార్చుకున్న పాలు అయితే పోసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు
ఇదిగో
అలా కాదు, ఉండు, బౌల్లో పోసి పోసుకున్నాను. ఇవి నేను ఇందాక ఎప్పుడో కాసి అయితే చల్లార్చుకున్నాను అనమాట. చాలా కోసం పైన
కొంచెం చాలులే,
పాలు అయితే పోసేసుకున్నాను అనమాట. ఇది కూడా మొత్తం కలిసిపోయి కుక్ అయిపోవాలి.
మరీ చదవ మాకు.
జ్యూసీగా ఉన్నప్పుడే కట్టేసుకుందాం అనమాట. ఇంకా అయిపోయింది. అంటే మనం ఏం కలర్ ఫుడ్ కలర్స్ ఏం వేయలేదు కదా, అందుకే జస్ట్ నార్మల్ కలర్లో ఉంది. ఇంక డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాం మొత్తం. ఇంక ఇంతేనండి, అయిపోయింది. సింపుల్గా బ్రెడ్ హల్వా రెడీ చేసుకోవడం అయితే అయిపోయిందనమాట. ఇంకా నా స్టైల్లో నేనైతే ఇలా చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే మా Prem Manasa Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.